అనుకోండి, వాళ్ళ దగ్గర ఎవరు కొండరు రేపు పొద్దున.
అంతే కదా! హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ బతుకులేంటి?
అవును.
రెండవది, ఇందులో ఎన్ని లేయర్లు ఉన్నాయి? ఇక్కడ జనానికి డబ్బులు వస్తున్నాయి, బ్రోకర్కి డబ్బులు వస్తున్నాయి, వ్యాపారస్తుడికి డబ్బులు వస్తున్నాయి, ఎక్స్పోర్టర్కి డబ్బులు వస్తున్నాయి, అందరూ సంపాదించుకుంటున్నారు.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
దీన్ని ఇలా సంపాదించుకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి?
అవును. హ్మ్.
ఆ పబ్లిక్కి డబ్బులన్నా ఇవ్వు, లేదా తినే బియ్యం ఇవ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తినే బియ్యం ఇస్తే ఎవ్వడు అమ్ముకోడు.
అవును. హ్మ్.
మెయిన్ లాజిక్ అది. సన్న బియ్యం ఇవాళ యాభై, అరవై, డెబ్బై పలుకుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇందులో రైతుల్ని మనం కన్విన్స్ చేయాలి. రైతులు ఎందుకు పండిస్తున్నారు ఇది?
యెస్. అవును.
వాళ్ళకి తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి అని నెంబర్ బియ్యం.
హ్మ్.
అదే సన్న బియ్యానికి వచ్చేటప్పటికి కొంత ఖర్చు ఎక్కువ పడుతుంది, ఇన్వెస్ట్మెంట్.
అవును. హ్మ్.
అప్పుడు ప్రభుత్వం ఈ సమస్య పరిష్కరించాలంటే ఫస్ట్ మొత్తం రైస్ పండించే రైతులు ఎవ్వరూ కూడా నెంబర్ బియ్యం పండించద్దు, సన్న బియ్యమే పండించండి.
హ్మ్.
అలా పండించాలంటే అక్కడ నేల సామర్థ్యం ఉండాలి. నేల కూడా ముఖ్యం కదా, మట్టి.
హ్మ్. అవును.
ఒక మట్టి చోట కొన్ని ఏరియాల్లోనే సన్న బియ్యం పండుతుంది, లేకపోతే అందరూ సన్న బియ్యమే పండిద్దురు కదా బేసిక్గా.
హ్మ్. అదే గదా! అవును. హ్మ్.
కాబట్టి ఆ ప్రాంతంలో సన్న బియ్యం ఒకవేళ పండగలిగి ఉన్నా వాళ్ళు పండించకపోతే ప్రభుత్వం పెట్టుబడి పెట్టు, లేదా ఈ నెంబర్ల బియ్యం ఏం చేద్దాం, లేదా ఆ రైతు జీవితాన్ని ఏం చేద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం నోటితో చెప్పేసి నువ్వు ఇది మానేసి ఇంకా దాన్ని పండించుకోవా అంటే ఒప్పుకోడు అతను.
హ్మ్. అవును.
అతనికి చేతనైంది ఇదే.
హ్మ్.
ఇప్పుడు మీకు నాకు ఇది ఒకటే చేతచ్చు.
హ్మ్.